అందరికీ నమస్కారం మిత్రులారా. సీకేడి, క్రానిక్ కిడ్నీ డిసీజ్, ఈ ప్రాబ్లము కాస్త ఎక్కువ అవుతుంది ఈ రోజుల్లో. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండదు, అంటే వాళ్ళకి డయాబెటీస్ ఉండదు, అలాగే లైఫ్ స్టైల్ ప్రాపర్గానే ఉంటుంది, ఆల్కహాల్ ఉండదు, ఆల్కహాల్ కన్జంప్షన్ లాంటిది ఉండదు, స్మోకింగ్ ఉండదు, ఎటువంటిది ఉండదు. కానీ సడన్గా ఈ సీకేడి ప్రాబ్లమ్స్ పెరుగుతుంది. దానికి ఏజ్ గ్రూప్ కూడా ఉండట్లేదు, చిన్నపిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతుంది. నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వాళ్ళకు కూడా సీకేడి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతుంది. అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఎప్పుడైనా సడన్గా బీపీ పెరగడము, అలాగే ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం, బ్రెత్లెస్నెస్ ప్రాబ్లం రావడం, కాళ్ళ వాపులు సడన్గా రావడము, ఇటువంటి కనిపించినప్పుడు ఏదో డౌట్ వచ్చి అప్పుడు టెస్ట్ చేస్తే అప్పుడు ఈ సీకేడి ఉన్నట్టు తెలుస్తుంది. సీకేడి వల్ల ఏమవుతుందంటే క్రియాటిన్ లెవెల్స్ ముందు పెరుగుతున్నాయి బాగా. ఈ కేసులు సడన్గా బయటపడేటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెక్ చేస్తే ఆ ఫస్ట్ టైం తెలిసేసరికి సెవెన్ ఎయిట్లో ఉంటుంది క్రియాటిన్, అది వన్ పాయింట్ ఫైవ్ లోపల ఉండాలి. అది తెలిసేసరికి ఏమవుతుంది, ఇంక ఇమీడియట్గా మెడికేషన్ మొదలు పెట్టేసి డయాలసిస్ స్టార్ట్ చేస్తూనే ఉంటున్నారు. రికవరీ మాత్రం కావట్లేదు. కొంతమందికి హెరిడిటరీ ఉంటుంది ఈ టెండెన్సీ, అంటే వంశపారంపర్యంగా కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. పట్టణాల్లో ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటే పల్లెల్లో ఉన్న వాళ్ళకి కాస్త తక్కువ ఉంటుంది, కానీ పట్టణాల్లో చాలా ఎక్కువ అవుతుంది ఈ problem. Life style, modern life style కావచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఎథిలిన్ గ్లైకాల్ అని చెప్పి ఒక పాయిజన్ సబ్స్టెన్స్ మన బాడీలో చేరుతుంది. యూజువల్గా అది పాయిజన్, ఎక్కడ ఫుడ్ వీటిలో ఉండదు. కానీ మనం వెహికల్స్ వాడుతున్నాం కదా, ఈ వెహికల్స్లో ఎక్కువ ఉంటుంది. అంటే దాన్ని కూలింగ్ సిస్టమ్స్ అంటాం, అంటే ఏసీలు, వెహికల్లో వాడేటువంటి ఏసీ వెహికల్స్. అలాగే ఈ బ్రేక్ సిస్టమ్, బ్రేక్స్ వేసినప్పుడు దాంట్లో ఆయిల్స్ వాడుతూ ఉంటారు, ఈ ఆయిల్స్. అలాగే చేసే ఈ ఫైబర్స్ అంటారు, హ్యూమన్ మేడ్ ఫైబర్స్ అంటారు. అంటే ఈ బట్టలు తయారు చేసేటప్పుడు తయారు చేసేటువంటి ఆ నూలు, ఊళ్ళు అటువంటివి వాడుతుంటారు కదా ఫైబర్స్. ఈ ఫైబర్స్ వీటిలో ఇది ఎక్కువ వాడుతున్నారు. అది వాడడం వల్ల ఏమవుతుందంటే అది వాతావరణంలో కలుస్తుంది. ఆ మండినప్పుడు ఆ గ్యాస్ అనేది వచ్చేసి దాన్ని మనం పీలుస్తాం. పీల్చినప్పుడు మన గాలి ద్వారా బాడీలో చేరుతుంది. ఎక్కడైతే ఎక్కువ పొల్యూషన్, ఇటువంటి ఏమంటారు ట్రాఫిక్ రద్దీలు అంతా ఎక్కువ ఉండడము, ఇటువంటి కండిషన్, అలాగే దగ్గరలో ఫ్యాక్టరీలు, బట్టల ఫ్యాక్టరీలు లాంటివి ఉండడము, ఇటువంటివి ఏదైనా సరే ఈ ఏమంటారు మెకానిక్ షెడ్లు ఉండడము, వాటికి ఎక్స్పోజ్ కారణాలు ఏదైనా కానీ అవి వచ్చి నీళ్ళల్లో చేరాయి అనుకోండి, నీళ్ళలో చేరినప్పుడు వాటిని మనం తీసుకుంటే పొల్యూటెడ్ వాటర్ తాగితే వాటి వల్ల కూడా వస్తుంది. ఏదైనా సరే మన బాడీలో ఎథిలిన్ గ్లైకాల్ చేరడం వల్ల అది ఆక్సిడేట్గా మారిపోతుంది పూర్తిగా. ఆక్సిడేట్గా మారి మొత్తం కిడ్నీని డ్యామేజ్ చేయడం మొదలు పెడుతుంది. దానివల్లే మనకి సీకేడీ ప్రాబ్లం వస్తూ ఉన్నాయని చెప్పి ఒక రీసెర్చ్ పేపర్ చెప్తుంది. మరి ఈ సీకేడీ ప్రాబ్లం నుంచి బయటపడాలి, దాన్ని రివర్స్ చేయొచ్చా అంటే రివర్స్ చేసే ఛాన్సెస్ తప్పకుండా ఉన్నాయి. కాకపోతే కొంచెం లైఫ్ స్టైల్ అనేది మనం ప్రాపర్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. అంటే దాన్ని డయాలసిస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు. అలాగే కిడ్నీలో ఉన్నట్టు స్టోన్స్ లాంటివి ఏదైనా ఫామ్ అయితే ఆ స్టోన్స్ కూడా కరిగి పడిపోతాయి. అలాగే కిడ్నీలో ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఏవైతే ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. కిడ్నీ వాపు తగ్గడము అనేది తగ్గిపోతుంది. కిడ్నీ సైజ్ కూడా తగ్గిపోతుంది. స్వెల్ అయిపోయింది, నీ కిడ్నీ వాపు వచ్చేసింది అని చెప్పి చెప్తుంటారు కదా, అటువంటి కేసుల్లో కూడా కిడ్నీ నార్మల్గా తీసుకొచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అలాగే క్రియాటిన్ లెవెల్స్ పడిపోతాయి. తొమ్మిది పది ఉన్నటువంటి క్రియాటిన్ లెవెల్స్ కూడా ఇమ్మీడియట్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయి, మీకు టూ లోపలికి వెళ్ళిపోతాయి. ఒక మూడు నాలుగు నెలలు కష్టపడాలి అంతే. కష్టపడితే వీటన్నింటినీ రివర్స్ చేసుకోవచ్చు. డయాలసిస్ కంటే రోజు మార్చి రోజు కానీ రోజు డయాలసిస్ చేసుకుని బతికే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఆ డయాలసిస్ ఫ్రీక్వెన్సీని కూడా మనం తగ్గించుకోవచ్చు, రివర్స్ చేసుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఏందో తెలుసా? చెప్తే నమ్మరు మీరు. గోమూత్రం. గోమూత్రం అనేది అద్భుతమైనటువంటి మెడిసిన్. దీంట్లో ఉండేటువంటి ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని అది తీసుకోవడం వల్ల మీకున్న నేను చెప్పినటువంటి రిజల్ట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. గోమూత్రాన్ని డైరెక్ట్గా తీసుకోవడం చాలా కష్టం కొంచెం. గోమూత్రాన్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలంటారు. ఒకటి అర్కం అంటారు, గో అర్కం అంటే దాన్ని బాయిల్ చేసేసి మిగిలిన దాన్ని ఏదైతే వస్తుందో దాన్ని గో అర్కం తీసుకోవాలి. దాన్ని తీసుకోగలిగితే మీకు నేను చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. ఎంత తీసుకోవాలి, వాళ్లకు ఉన్నటువంటి స్టేజ్ని బట్టి, వాళ్ళ బాడీ కండిషన్ బట్టి, ముఖ్యంగా వెయిట్ని బట్టి, వాళ్ళ వెయిటు పర్ కేజీ వెయిట్కి వన్ టు టూ ఎంఎల్ అంటారు. అంటే యాభై కేజీల వెయిట్ ఉంటే హండ్రెడ్ ఎంఎల్ గోవర్కం కావాలి. అదే ఎనభై ఉంటే వన్ సిక్స్టీ, దాని ప్రకారమే తీసుకోవాల్సి. మినిమం టూ ఎంఎల్ స్టేజ్ తీసుకోవాలి. అదే ఫస్ట్ స్టేజ్ ఉంటే వన్ ఎంఎల్ఏ సరిపోతుందని చెప్తారు. థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ అయితే ఇంకా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని తీసుకుంటూ దాంతోపాటు సన్లైట్కి ఎక్స్పోజ్ కావాలి. ఖచ్చితంగా మీరు ఈ గో అర్కం తీసుకున్న తర్వాత compulsory forty minutes to one hour మీరు సన్లైట్లో కూర్చోవాలి. షర్ట్ తీసేసి సన్కి స్కిన్ తగిలేటట్టు కూర్చునేటట్టు కానీ ఎక్స్పోజ్ అయ్యేటట్టు కానీ మీరు కానీ కూర్చోగలిగితే అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆ గోవు చాలా ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. హెల్దీగా ఉన్నటువంటి గోవు, దాన్ని కట్టేసి కదలనీయకుండా ఆడనే పడేసినటువంటి గోవు నుంచి వచ్చేటువంటి గోమూత్రం అనేది అంత ఎఫెక్టివ్ ఉండదు. అది ఫ్రీగా తిరుగుతున్న ఫీల్డ్లో తిరిగినటువంటి గోవు, పచ్చగడ్డి తిన్నటువంటి, వాల్ పోస్టర్లు తిన్న గోవు కాదు, పచ్చగడ్డి తినేటువంటిది, హెల్దీ ఫుడ్ తీసుకున్నటువంటి గోవు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా దేశీ గోవు, లోకల్, దాని మీద మూపురం ఉంటుంది చూసారా, అటువంటిది అది తీసుకోవాలి. జెర్సీ కాదు, జెర్సీ ఆవు వల్ల పెద్ద యూజ్ లేదు, అది హైబ్రిడ్ ఆల్రెడీ. నాటుది అంటే లోకల్ దొరికినటువంటి గోవు, దాన్ని కానీ తీసుకుంటే మీ ప్రాబ్లం రివర్స్ అయిపోతుంది. మిత్రులారా, కొంచెం కష్టమే. విలేజ్ విలేజ్లో ఉన్న వాళ్ళకి కొంత అవైలబిలిటీ ఉంటుంది, సిటీల్లో ఉన్న వాళ్ళకి అలాగే పట్టణాల్లో ఉన్న వాళ్ళకి ఇది దొరకడం కొంచెం కష్టం. కానీ మీరు బతకాలంటే వెతికి పట్టుకోవాల్సిందే. నేను కూర్చున్న దగ్గరికి అన్నీ రావాలి, స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే వచ్చేది కాదు ఇది. స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే తిండి వస్తుంది, మీ హెల్త్ పోవడానికి బాగా పనిచేస్తుంది, కాదనట్లేదు. కానీ హెల్త్ని మీరే సంపాదించుకోవాలి. బయట దొరికేటువంటి గోమూత్రాలు మ్యానుఫ్యాక్చర్ చేసినవి కూడా నమ్మడానికి లేదు. ఖచ్చితంగా మీరే గోమూత్రం తెచ్చి సంపాదించుకొని దాన్ని బాయిల్ చేసి ఫిల్టర్ చేసి వాడుకుంటేనే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దాన్ని ఆవిరి పట్టాలి. దాన్ని బాగా మీరు బాయిల్ చేసేటప్పుడు ఆవిరి వస్తుంది చూసారా, దాన్ని ఒక గిన్నెలో పెడితే అది కాస్త ద్రవీకరణం అయిపోయి లిక్విడ్ లెక్క అవుతుంది. అది ఎక్సలెంట్. యాక్చువల్ చెప్పాలంటే అదే మందు. ఒక్కసారి కష్టపడండి అండి, ఏమవుతుంది, ఒక లీటర్ తెచ్చుకోను, రెండు లీటర్లు తెచ్చుకొని తయారు చేసి దాన్ని పెట్టుకోవచ్చు, స్టోర్ అవుతుంది, అదేం చెడిపోదు. దాన్ని బాటిల్లో పెట్టుకొని గ్లాసు గాజు బాటిల్లోనే దాన్ని పెట్టాల్సి ఉంటుంది, ప్లాస్టిక్ బాటిల్లో పెట్టడానికి లేదు. అది కూడా కలర్డ్ బాటిల్, ఏదైనా కలర్ ఉన్నటువంటి బాటిల్. ప్లెయిన్ దాంట్లో పెడితే మళ్ళీ దాని పవర్ పోతుందంట తొందరగా. అందుకని దీన్ని కానీ వాడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పారు. దీని మీద ర్యాట్స్ మీద చేశారు, ర్యాట్స్ మీద ప్రయోగం చేశారు. ఎథిలిన్ గ్లైకాల్ని ఇండ్యూస్ చేసి ర్యాట్స్లోనే సీకేడి క్రియేట్ చేసి దాంట్లో కిడ్నీ స్టోన్స్ వచ్చేటట్టు ఫామ్ చేసి దానికి సైమల్టేనియస్గా ఇది ఇచ్చుకుంటూ గోమూత్రం ఇచ్చుకుంటూ చేశారు. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పారు. ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేశారు పేపర్. చాలా బాగా పనిచేస్తుంది, దీన్ని వాడొచ్చు అని చెప్పి పేటెంట్ వాళ్ళు తీసుకుంటున్నారు మన గోమూత్రం మీద. కాబట్టి సరే, మనకు పేటెంట్లతో పని లేదు, మనకు దొరుకుతున్నాయి కాబట్టి మనం తీసుకోవచ్చు, వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.